హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజైతే శుక్రవారం. ఐదు రోజులు మార్కెట్లో శుక్రవారం లాస్ట్ రోజు, శని ఆదివారం సాధారణ సెలవులు. ఈరోజు శుక్రవారం మార్కెట్లో సరుకుల గురించి మనం మాట్లాడుకుంటే, సరుకులు రావడం చూస్తే ఎనభై వేలు కాడి నుంచి తొంభై వేలు దాకా అయితే మిర్చి బస్తాలు అయితే రావడం జరిగింది. ఆ మిర్చి బస్తాలు కొంత స్టాకులు, వాటి రకాలు, రకాలకు తగ్గ క్వాలిటీలు ఎలా ఉన్నాయి, క్వాలిటీ తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎప్పుడు కూడా లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోవటం ఇంకా మంచిది. ఎందుకంటే మీకు మార్కెట్ అప్డేట్ ఇవ్వటం ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందుగా మనం నాటు రకాలు, నాటు రకాలంటే three thirty four, super ten, ఈ రెండు రకాలు కూడా మార్కెట్ అనేది అంటే కొంత వ్యత్యాసం ఉన్న రెండు మూడు వందలు, క్వాలిటీ ఒకేలాగానే ఉంటుంది. మీడియం క్వాలిటీలు పద్నాలుగు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. పదిహేను వేలు కాడి నుంచి పదహారు వేలు దాకా మీడియం బెస్ట్లు జరిగితే, బెస్ట్లు అయితే పదిహే పదహారు పదిహేను నుంచి పదహారు దాకా, పదిహేడు నుంచి పదిహేడు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, డీలక్స్లు అయితే పద్దెనిమిది వేలు టాప్ అండి. అంతకుమించి నాకు మార్కెట్లో మెయిన్గా నేను తిరిగి చూసే క్రమంలో క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు కూడా అండి. క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా బాగుంది, ఏ రకాలైనా సరే. ఒక విధంగా చెప్పాలంటే పాల రకాలు కూడా పదకొండు వేలు కాడి నుంచి అన్ని మిర్చి రకాలకు సంబంధించి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. పాల రకాలంటే డైలీ చెప్పడం కూడా జరుగుతుంది. కొంచెం నీళ్లు ఎక్కువగా తేమ ఉండటం వల్ల ఆ రకాలు, పండ్లున్న కాయలు, సైజు సైజు తక్కువ కాయలు, ఇవన్నీ కూడా లో మీడియం కింద పదమూడు వేలు దాకా, పదకొండు కాంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత తేజ తేజ మార్కెట్ అయితే ఈరోజు మీడియం క్వాలిటీలో వచ్చేసి పదిహేను వేలు కానించి పదహారు, పదహారు వేల ఎనిమిది వందలు మీడియం, పదహారు వేల ఎనిమిది వందలు కానించి పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది వేలు మీడియం బెస్ట్లు, పద్దెనిమిది కానించి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై వేలు దాకా బెస్ట్లు వేస్తే, డీలక్స్లో ఇరవై వేలు కానించి ఇరవై వేల ఐదు వందలు, సూపర్ క్వాలిటీ బాగుంటే కనుక ఇరవై వేల ఆరు వందలు, ఇరవై వేల ఏడు వందలు. నేను చూసిన మార్కెట్ అయితే టాప్ అండి. ఎక్కువగా మార్కెట్లో మనం చెప్పుకోవాలంటే ఇరవై వేల ఐదు వందలు అనుకోవటమే అండి డీలక్స్. ఏదైనా ఒకటి రెండు లాట్లు సహజంగా వంద రెండు వందలు పెచ్చు జరుగుతుంటాయి. ఏదైనా పది లాట్లకు ఒక లాటు. తర్వాత బంగారం, బంగారం బుల్లెట్ రైతు సోదరులు గుర్తుపెట్టుకోండి, బంగారం బుల్లెట్ ఈ రెండు రకాలు కూడా ఒకే మార్కెట్ ధరలు ఉన్నాయి. అటు మీడియం పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది వందలు మీడియం జరిగితే, మీడియం బెస్ట్లు అయితే పదమూడు వేల ఎనిమిది వందల కాడి నుంచి పద్ పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా మీడియం బెస్ట్లు. పద్నాలుగు వేల ఐదు వందల కాడి నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందల దాకా బెస్ట్లు అయితే, డీలక్స్లు ఆ పదిహేను వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు టాప్, పదహారు వేలు టాప్ అండి. ఆ పైన క్వాలిటీ కూడా మనం క్వాలిటీ తగ్గ మిర్చి ధరలు జరుగుతుంటాయి కాబట్టి ఆ పైన కూడా నాకు పదహారు వేల టాప్ కనపడింది. క్వాలిటీలు తగ్గుతున్నాయి కాబట్టి ఉన్న క్వాలిటీల మీద ఆధారపడి బేసిక్ అయ్యి మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరుగుతున్నాయి. తర్వాత రకాలు షార్కు, రోమి టూ సిక్స్, షార్కు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి ఈ రెండు రకాలు కూడా. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి ఈ రెండు రకాలు పన్నెండు నుంచి పదమూడు మీడియం, పదమూడు నుంచి పద్నాలుగు మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు పద మీడియం బెస్ట్లు జరిగితే ఈ రెండు రకాలు కూడా బెస్ట్ వచ్చేసి పదిహేను వేలు కాడి నుంచి పదహారు, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, సూపర్ అయితే పదిహేడు వేలు అండి. షార్కు కానీ రోమి టూ సిక్స్ కానీ. తర్వాత మిగతా రకాలు కొన్ని రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఈ రెండింటితో పాటు ఈ మిగతావి కూడా అవి కూడా సింజెంటా బ్యాడ్గి, క్లాసిక్, సంగం, టూ సిక్స్ ఫోర్లు ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించిందండి. రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కూడా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా, టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ సింజెంటా బ్యాడ్గి ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఏ విధంగా అంటే పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు వేలు దాకా మీడియం రకాలు జరిగితాయి. మీడియం సైజు తక్కువ రకాలు, డ్రై రకాలు కొంచెం రంగు ఉంటాయి. పద పన్నెండు వేలు కాడి నుంచి పదమూడు, పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది బెస్ట్లు, పదిహేను వేలు డీలక్స్ క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు పదిహేను వేలు అయితే హైయెస్ట్ మార్కెట్ క్వాలిటీ ప్రకారంగా. తర్వాత రకాలు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి సంబంధించి క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది, కొంతమంది అడుగుతున్నారు కూడా. కాకపోతే క్వాలిటీలు ఇంకా వస్తాయి అనుకోవటం కూడా మనం కొంచెం చెప్పుకోదగ్గ విషయం కాదు ఇది. మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, పదహారు, మీడియం బెస్ట్లు అయితే పదహారు నుంచి పదిహేడు, బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, డీలక్స్ అయితే పద్దెనిమిది నుంచి మొదలయ్యి పద్దెనిమిది వేల ఎనిమిది వందల దాకా ఎక్కువ జరుగుతున్న క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే పంతొమ్మిది వేలు అనుకోవాలండి టాప్ అయితే. తర్వాత సువర్ణ బ్యాడ్గి, సువర్ణ బ్యాడ్గి అటు మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు దాకా జరిగితే పద్నాలుగు నుంచి పదిహేను మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఎనిమిది వందల బెస్ట్లు అయితే పదహారు వేలు సువర్ణ బ్యాడ్కి టాప్ అండి. ఏదైనా క్వాలిటీ పరంగా సహజంగా హై క్వాలిటీ బాగుంది సూపర్ అనుకుంటే రెండు మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు పిచ్చు జరిగే అవకాశాలు ఉన్నాయి ఏ క్వాలిటీకైనా, ఏ మిర్చి రకానికైనా, దేనికైనా. తర్వాత two zero four three lowest అయితే పదమూడు పద్నాలుగు వేల కాంచి మొదలవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే ఇరవై వేల నుంచి ఇరవై ఒక్క వెయ్యి టాప్ అండి.
Two zero four three. తర్వాత రకాలు మనకి మార్కెట్లో కర్నూలు వైపు నుంచి వచ్చే డీడీ మంచి డిమాండ్ ఉంటుంది. ఈరోజు నిన్న ఈరోజు కొంచెం మొన్నటి మీద కంటే కూడా కొంచెం బాగుంది మార్కెట్ అనిపిస్తుంది. మీడియం క్వాలిటీలు సేల్స్ పరంగా బాగుంటుంది, అంటే క్వాలిటీ ఉంటే. మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు. బెస్ట్ అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేడు, పదిహేడు వేల ఐదు వందలు. డీలక్స్ అయితే పద్దెనిమిది, సూపర్ అయితే పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎక్కడన్నా ఆ పద్దెనిమిది వేల ఐదు వందల పైన క్వాలిటీ ప్రకారంగా ఒరిజినల్ డీడీ అయితే పైన ఒక వంద రెండు వందలు అటు ఇటుగా ఎక్కువగా మార్కెట్ జరిగింది పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీలు. తర్వాత రకాలు three four one. Three four one విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి మీడియం క్వాలిటీలు వచ్చేసి త్రీ ఫోర్ వన్ పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం. పదిహేను వేల ఐదు వందల కాడి నుంచి పదిహేడు దాకా మీడియం బెస్ట్లు, మీడియం మీడియం బెస్ట్లు అటు పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల నాలుగు జరిగితే బెస్ట్లు విషయం అయితే పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేడు, పద్దెనిమిది దాకా బెస్ట్ జరిగితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది భద్రాచలం జరుగుతున్నాయండి క్వాలిటీల ప్రకారంగా పద్దెనిమిది నుంచి పంతొమ్మిది. అదే దేశవాళీ త్రీ ఫోర్ వన్ అయితే పంతొమ్మిది కాడి నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు, ఎక్కువగా పంతొమ్మిది వేలు అనుకోవాలి మార్కెట్. దేశవాళీ కొంచెం బాగుండి క్వాలిటీ పరంగా ఉంటే పంతొమ్మిది నుంచి పంతొమ్మిది వేల ఐదు వందలు. టాప్ అయితే ఇరవై. నాకు టాప్ అయ్యి ఇరవై వేలు మాకు కనపడలేదు కానీ పంతొమ్మిది పంతొమ్మిది వేల ఐదు వందల వరకు దేశవాళీ చూసా. భద్రాచలం మాత్రం పద్దెనిమిది నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, పంతొమ్మిది వేలు అయితే నేను మార్కెట్ చూశానండి. ఇంకా నెంబర్ ఫైవ్ కూడా అటు లోయెస్ట్ పద్నాలుగు వేలు కానించి పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. అంటే లోయెస్ట్ పదమూడు పద్నాలుగు, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ పంతొమ్మిది పంతొమ్మిది వేలు పైన అటు ఇటుగా. ఇంకా ఎల్లో మిర్చి అటు లోయెస్ట్ పదిహేను, హైయెస్ట్ ఇరవై. లోయెస్ట్ అంటే మీడియం, పద్నాలుగు పదిహేను అంటే తాల్ టైపు బాగా రంగు ఉండి క్వాలిటీ ఒరిజినల్గా ఉండి ఎల్లో మిర్చి ఉంటే ఇరవై వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత ఎరుపు రకాలు వచ్చి ఈ విధంగా జరిగినాయి అండి శుక్రవారం ఈరోజు మార్చి ఒకటో తారీఖు. ఇంకా తాళైతే త్రీ థర్టీ ఫోర్ తాలు, సీటు తాలు అంటే డీడీ తాలు కానీ త్రీ ఫోర్ వన్ తాలు కానీ మిగతా రకాల తాళన్నీ కూడా అటు ఆరేడు వేలు కాడి నుంచి పదివేలు దాకా జరిగితే, తేజ తాలు విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు పదివేలు దాకా కొంచెం రంగు తక్కువ మెతక రకాలు జరిగితే పదివేలు కాడి నుంచి పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగినాయి. ఎందుకు బాగా రంగున్న తాలు ఏదైనా సూపర్గా తాలు ఉంటే పన్నెండు వేలు. ఇవ్వండి ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలు ఈ విధంగా జరిగినాయి. తర్వాత మీకు అప్డేట్ ఇచ్చినప్పుడు ఎమ్మటే వీడియో ద్వారా మళ్ళీ తెలియజేస్తాను మార్కెట్కి ఎప్పటికప్పుడు. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.